అబ్బాయి జరిగింది చెప్పండి.
చెప్పండి.
కమిషనర్ గారు వద్దన్నారని చెప్పుకోవాలా?
దీనికి ఇబ్బంది ఏముంది
ఇదేంటి ఇది?
కమిషనర్ గారు వద్దన్నారని చెప్పి అదే చెప్పాలి.
ఇప్పుడు అదే ఎమ్మెల్యే గారు వద్దన్నారంటే పోనీ అనుమానించవచ్చు ఏమైనా చేస్తారేమో అని.
మిమ్మల్ని ఏమనుకోకు.
నేను మిమ్మల్ని మాట నేనైనా ఇప్పుడు నేనే ప్లేసు ఉన్నాను అనుకోండి, నా వంక చూస్తూ ఉంటాడు నేనేం చెప్తాను అని, అంతేనా? ఇప్పుడు మీరు వద్దంటే అనుకోవచ్చు, ఎవరు వద్దన్నారని చెప్పడానికి ఆయనకి మొహమాటం ఏంటి అసలానే? ఏం జరుగుతుంది అసలు ఇది?
సార్?
ఇది ఏమనుకుంటున్నారు మీరు దీన్ని అసలానే?
ఒకటి సార్, 2008లో జీవో ఇచ్చింది కదండి, ఆ ప్రకారంగా ఉన్నాం కదా.
ఇదే కాదు, ఇక్కడ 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 కాదు, ఇక్కడ కావాలి కాదండి, మీ ఇష్టం వచ్చినట్టు అన్వయించుకున్నా కాదు, మీ రాజ్య ఏం చెప్తారండి?
2008 జీవోని రీడ్ చేసి మెమో ఇచ్చారు సార్. ఈ మెమో 2023లో ఇచ్చారు. మేము కూడా పిలుస్తూనే ఉన్నాం.
రాజుగారు ఇచ్చిందండి జీవో 2008 జీవో ఉట్టం కింద ఆయన విడుదల చేశాడు కదా.
2020
అవును సార్, 2008 జీవోలో ఏముందో తెలీదు.
మీరు చూసారా? అది చూడలేదా? ఇలాగండి, ఇలాగ ఇవ్వండి సారీ, ఇలాగ ఇవ్వండి.
జీవోని రీడ్ చేసి మెమో ఇచ్చారు.
దీంట్లో ఇస్తూ కూడా ఎక్స్ ఆఫీసర్ నెంబర్ అని కూడా దీంట్లో మెన్షన్ చేశారు.
ఎక్స్ అఫీషియో అయితే ఖచ్చితంగా పిలుస్తాం సార్.
కళ్ళ
ఇక్కడ యాక్ట్ అయితే
మీ యాక్ట్ అంబేద్కర్ కాదండి, అంబేద్కర్ ఉండండి, అంబేద్కర్ రాజ్యాంగం, అంబేద్కర్ యాక్ట్ కావాలి తప్పితే మీ యాక్ట్ కాదు మాకు కావాల్సింది.
లోకల్ ఓటర్ అయి ఉండాలి సార్. లోకల్ ఓటర్ అయితే ఇప్పుడు ఆనాటికి
మీ యాక్ట్ చెప్తారు ఇక్కడ మాకు.
సరే, ఇది తర్వాత అనుకో.
ఎలా కావాలితే అలా సపోర్ట్.
ఏమంటే ఒకసారి నేను చెప్పండి, నేను కన్ను తెలియడానికి చెప్తాను. దీంట్లో ఎక్స్ ఆఫీసర్ మెంబర్ అంటున్నాడు, మరి మీకు ఓటేసి రైట్ లేదు ఉందా అండి?
ఎక్స్ఎఫ్ఎస్ నెంబర్కి
అంటే అండ్ అదర్ ఏంటన్నారు కదా, అదర్ కర్టసీస్ ఇందులో కౌన్సిల్ అంటే దీంట్లో అదేనండి ఇతర మర్యాదలు, అదే మర్యాదలు సౌకర్యం
కటసీసే కటసీ కటసీలండి అదండి సౌకర్యం మర్యాదలు.
ఎందుకు మీటింగ్లకి పిలుస్తున్నారు నన్ను అసలు? ఊరికే మర్యాదగా పిలుస్తున్నారా? ఎందుకు పిలుస్తున్నారు? నేను ఒక MLC అయ్యాను, నాకు MLC గురించి పిలుస్తున్నారా? ఉత్తే పిలుస్తున్నారా నన్ను? ఉత్తే పిలవాలంటే కృష్ణార్జున చౌదరి గారిని కూడా పిలవాలి కదా, ఎక్స్ ఎమ్మెల్యే కావాలంటే. ప్రజెంట్ పొజిషన్ నేనుంటే ఆ పొజిషన్కి తగ్గట్టుగా ఇన్ని సంవత్సరాల నుంచి లేనటువంటిది ఇప్పుడు ఏదైనా నేను ఆర్డర్ వచ్చిందా ఎక్కడి నుంచి అన్నానే?
తెలుసుకోవాలండి.
మీరు పిలవకూడదు అనుకున్నప్పుడు డిఎంఏకి రాయటమా లేకపోతే ప్రోటోకాల్కి రాయటమా చెయ్యాలి కదా మీరు.
ఇప్పుడు మండల ఆఫీసులో ఏం చేశారంటే సీఓకి రాశారండి.
నాకు లెటర్ పంపించారు వాళ్ళు.
సీఓకి రాశారు, ఇది ప్రోటోకాల్ ఉందా లేదా అని. ఆయన లేదని ఇచ్చాడండి ఆయన. అంటే మేము మీటింగ్ పిలక్కర్లేదండి, ప్రోటోకాల్ లేదని కాదు, మళ్ళీ నేను మాట తప్పు మాట్లాడాను, మీటింగ్ పిలవడానికి లేదని ఇచ్చాడు. ఇప్పుడు తర్వాత మీరు కూడా ఏం చెప్పారంటే దీంట్లో మీటింగ్ పిలవని ఎక్కడా లేదండి, అది మర్యాద, అది ఇప్పుడు వాళ్ళ కౌన్సిల్ వాళ్ళ గవర్నమెంట్ కాబట్టి కంటిన్యూ అయిపోయిందని చెప్పి మీరు నాకు క్లారిటీ ఇచ్చారు. అదే క్లారిటీ అనుకోండి. ఇప్పుడు మనకి ఎక్కడా కూడా దీంట్లో కౌన్సిల్ మీటింగ్ రమ్మని ఎక్కడా లేదు. ఏమంటే రెండు పిలవద్దని లేదు, రమ్మని లేదు.
మీటింగ్స్ అని ఉంది సార్.
నేను మిమ్మల్ని ఒక ప్రశ్న అడిగాను నేను
మున్సిపాలిటీ మీటింగ్స్ అని ఉంది.
ఏమండి
ముందు, అంటే ఒకసారి అడిగేయండి సార్.
మున్సిపాలిటీ మీటింగ్స్ అని ఉంది దాంట్లో.
నేను మిమ్మల్ని ఒక ప్రశ్న వేసాను,
మున్సిపాలిటీ మీటింగ్కి
మున్సిపాలిటీ మీటింగ్లు పిలవమని ఉంది.
అంతే తప్ప కౌన్సిల్ మీటింగ్ లేదు.
మరి ఇదేం మీటింగు?
కౌన్సిల్ మీటింగ్ కాదండి, దాని ప్రోటోకాల్ సంబంధించి ఒకసారి వినేయండి.
కౌన్సిల్ మీటింగ్ అని లేదు సార్ స్పెసిఫికేషన్.
ఇప్పుడు మీరు తప్పు చేశారు, మీరు ఏంటిది వీడికి ఆందోళన ఇస్తున్నారు మీరు, ఏమంటే ఎలాగ ఇస్తున్నారు మీరు, యాక్ట్ ప్రకారం లేదు కానీ అడిగాను మిమ్మల్ని నేను.
అంటే ఇస్తున్నారా?
అది మరి ఇస్తారని చెప్పారండి ఆయన.
ఎవరు తీసుకుంటున్నారా?
ఇస్తున్నారు ఆల్రెడీ
ఎక్కడ ఇస్తున్నారా?
అవి బాబు ఇదేంటి
మీ అకౌంట్.
ఏమన్నా ఎత్తున్నారా?
ఏమండి
ఎవరికి ఇస్తున్నారు తెలదు కదా.
అండర్ ఇస్తున్నారా?
ఉండండి, ఇది నా సంబంధం. ఏమండి బిల్లు పెడుతున్నారా? ఎవరికి ఇస్తున్నారు? ఇక డొంక తిరిగితే మాట మాట్లాడండి.
అకౌంట్కి వెళ్ళిపోయి
ఎవరి అకౌంట్కి పంపిస్తున్నారు డబ్బులు?
ఎలాంటి అకౌంట్ ఏంటి కానీ
నాకు చాలా విచిత్రంగా ఉంది ఇది.
సార్ ఒకసారి సార్ నేను చెప్పాను ఉండే, మీరు ఎలాగిస్తున్నారో మరి మీ దగ్గర రికవర్ పెడతారా ఆడిటింగ్లో అని అడిగాను నేను.
ఒకసారి ఉండండి,
ఏమన్నా తప్పు చేశారని పాత కమిషనరు అదే కంటిన్యూ అయిపోతున్నాం అని అందుకే జరిగింది. ఇప్పుడు దీనిలో లాగాల్సింది ఏం లేదు.
ఒక నిమిషం.
ఇంతకుముందు జరిగిందే కంటిన్యూ చేసేస్తున్నాను. ఏమంటే మరి మీరు ఈ పాత్రలు ఏదో ఎవడో చంపేస్తాడు, మీరు చంపేస్తారా? నా ప్రశ్న. ఏట తెలకపోతే వేరే విషయం, తెలిసిన తర్వాత ఏంటి what is what అని జరిగింది. నాకు అసలు తెలుస్తుంది.
జనరల్ ఫండ్ డ్రా చేయటం ఏంటి? జనరల్ ఫండ్లో ఉండటం ఏంటి?
ఇప్పుడు మరి రామ్ కుమార్ గారు ఉన్నప్పుడు ఏం జరిగింది? అప్పుడే లేదా? నీకు తెలిసి తెలియదా?
ఏఓ గారిని అడిగాను సార్.
అది ఆ బుక్ ఉంటుంది, తెప్పించండి.
అకౌంట్ బుక్
రామ్ కుమార్ గారు ఉన్నప్పుడు ఏం జరిగింది?
ఎలిమెంట్
మంత్లీ హ్యాండ్ ఓవర్
జోక్యం చేసుకోకపోవటం ఏంటి?
దీని మీద ఎప్పుడో డిస్కషన్ జరిగింది సార్, నేను వచ్చిన కొత్తలోనే.
మీకు ఎప్పుడు డిస్కస్ చేయాలి కదా, ఇప్పుడు డిస్కస్
మీరు ఇచ్చిన లెటర్ నేను ఆ రోజే చదివాను. దాని మీద కలెక్టర్ గారు కూడా ఇంకోటి ఇచ్చారు, కుమార్ శుక్లా గారు. మీరు వస్తున్నారు. యాక్చువల్గా నేను ఆ రోజు క్లారిఫికేషన్ నేనే ఇక్కడ లోకల్గా మా స్టాఫ్ని అడిగాను, ఇది లోకల్ ఓటు లేదు కదా ఆయనకి ఎట్లా ఇచ్చారు ఇదంటే ఆ ఫైల్ నాకు తీసి చూపించారు.
మరి చూపించిన తర్వాత మీరు గవర్నమెంట్కి లెటర్ రాయాలి కదా.
మీరు వస్తున్నారు, మీరు పెద్దలు, గౌరవ మండల శాసనసభ్యులు, మండల సభ్యులు,
సార్ ఒక సెకండ్ వినండి, మీరు ఓపెన్గా చెప్పమంటారా? ఉండండి ఒకసారి. రాత్రి చైర్పర్సన్ గారు చెప్పాను క్లారిటీ. ఎప్పుడు మీరు రావడం మాకు గౌరవం, ఆనందమే. ఎప్పుడైతే మీరు మండలంలో తీర్మానాలు చేయొద్దన్నారో మాకు మన ఎన్ఆర్జీఎస్కి అక్కడి నుంచి రూల్స్ అమలు చేయమని చెప్పాను నేను. అదే రూల్ ఆయన అమలు చేయమని చెప్పాను.
కరెక్టే
కాబట్టి ఆ రకంగా అమలు చేస్తున్నాడు ఆయన. కానీ అదే దాంట్లో ఎక్కడ క్లారిటీ లేదు.
చేయమనండి. ఆ రూల్ కాదు, మాకు ఇవ్వాలి కదా రిటర్న్. కానీ కదండి
అందుకనే సార్ ఒకసారి నేను సార్, అందుకనే క్లారిఫికేషన్ రాయమంటున్నాను, అంతవరకు కూర్చోమంటున్నాం.
క్లారిఫికేషన్ వచ్చేంత వరకు ఇప్పుడు ఈ రోజు ఎందుకు రావద్దన్నారు అనేటువంటి నాకు లెటర్ ఇస్తే సరిపోతుంది కదా.
పేరుతోటి ప్రతి మీటింగు మీరు అటెండ్ అయిన ప్రతి మీటింగ్కి పేమెంట్ చేస్తారు 2500.
ఎంత ఏ అకౌంట్లో వేస్తున్నారు? ఎవరికి వేస్తున్నారు? అది
మా దగ్గర డ్రా చేస్తున్నారు సార్. ఇది పాస్ ఛార్జీలు బట్టి డ్రా చేసేది మాకు. ఎప్పుడు మీటింగ్ ఇది?
ఎప్పటి నుంచి ఉంది అది?
మీరు
అటు ఇటు చూడక మీరేంటి
ఆయనే బిల్లు పెట్టారు ఆయనే.
ఆయన అకౌంట్ సెక్షన్ కాదండి, బిల్లే పెడతారు.
బిల్లు పెడుతున్నారు? మీరు ఆ బుక్ తీసుకో, నువ్వు బుక్ తీసుకో.
ఆ బిల్లే పెడతారు అంతే అండి.
మీరు రాని మీటింగ్కి
ఎప్పుడు నుంచి వేస్తున్నారు చూడండి.
ఎన్నో సంవత్సరం చూడమ్మా.
చూడండి చూడండి, 23 నుంచి ఉందా, 22 నుంచి ఉందా?
కదా తర్వాత మరి MLC
23/1 అది వచ్చింది సార్. జనవరిలో ఆర్డర్ వచ్చింది.
మరి అప్పటి నుంచి రాజేలేదు ఆయన.
ఎక్కడుంది అమౌంట్?
మా దగ్గర జనరల్ ఫండ్ అకౌంట్లో బ్యాలెన్స్
ఇక అటు ఇటు చూడకండి.
అకౌంట్ సెక్షన్ వాళ్ళని అడుగుతున్నాను. నాకు
అకౌంట్స్ ఆయన వెళ్దంటే బాబు అకౌంటెంట్ ఆయన అసిస్టెంట్ లేకపోతే ఇంకా అసిస్టెంట్
కంటిన్యూగా మీరు వచ్చిన దానికి అన్నిటికీ
కరెంట్ అకౌంట్లో ఉంది సార్.
లేరా?
అది ఏప్రిల్ 23 కరెంట్ అకౌంట్లో ఉంది సార్. ఒకసారి ప్రశాంత్ అడిగాను సార్ ఒకసారి.
ఏ ప్రశాంత్ ఆయన
రెవెన్యూ సెక్షన్లో ఉండేవాడు కదా సార్ కుర్రాడు.
అదే జాబ్ చేసే.
కదా సూరిబాబు వాళ్ళ అబ్బాయి.
సూరిబాబు
సార్ అకౌంట్ ఇవ్వండి వేస్తాకని అడిగాను సార్. అయితే మీరు ఎక్కడో మాల్లో ఉన్నారు, ఎక్కడికి వెళ్ళారు, ఇస్తాను నేను అన్నాడండి. అలా తను 2-3 సార్లు అడిగాను. కొత్త జేఓ గారు వచ్చిన తర్వాత కూడా వెంకన్న గారిని అడిగారంటండి, సార్ని ఒకసారి అడిగి అకౌంట్ తీసుకోండి అని.
నేను ఎప్పుడూ అకౌంట్ ఇవ్వలేదు, ఈ డబ్బులు ఎంతో కూడా నాకు తెలియదని చెప్పాను కదా ఇప్పుడు.
అది సార్ 2500 చొప్పున నుంచి కరెంట్ మన కరెంట్ అకౌంట్లో ఉంది సార్.
మేము అందరూ తీసుకుంటాం మాకు తెలుసండి. మేము అందరూ తీసుకుంటాం కూడా మాకు తెలుసండి. 2500
మీకు తెలిసి నాకు తెలియదు అంటున్నాను.
మాకు తెలుసు.
అదే
అది ట్రాన్స్ఫర్ చేయడానికి అకౌంట్ ఇస్తే మేము రెడీగా కరెంట్ అకౌంట్లో ఉంచాను సార్ మున్సిపల్.
కాదండి, మీరు వచ్చి ఎన్నాళ్ళైంది ఇక్కడికి? మీరు చూస్తున్నారా? మరి ఏమన్నా మీకు ఏది కావాలో చూస్తున్నారా?
నేనేం చూసే సంతకం ఎందుకు సార్? నా సంతకం నేను చూసి అడిగాను సార్, ఏంది బాబు ఇస్తున్నారు ఈ అకౌంట్ కాదు సార్, అకౌంట్లో పడిందా లేదా అనేది నేను చూసుకోను సార్.
మీరు అడిగినప్పుడు మీటింగ్లకు వస్తున్నప్పుడు నన్ను ఎందుకు అడగలేదు మీరు?
ఇవన్నీ ఎవరు కార్పొరేట్ వీళ్ళకి మొన్నటిదాకా డబ్బులు పడకపోతే నేను దాని మీద సిఎఫ్ఎంఎస్ వాళ్ళతో మాట్లాడి దాన్ని ఆనరోరియం కూడా ఈ మధ్య పడ్డాయి వీళ్ళకి కూడా దాదాపు సంవత్సరం పైన పడలా.
ఇప్పటికీ పడలేదు,
రెండు పడ్డాయండి, పడ్డాయి పడ్డాయి రెండు.
4 నెలలు పడ్డాయి, 4 నెలలు పడ్డాయండి.
నేను మాట్లాడి వేయించాను. వాళ్ళకు డబ్బులు డ్రా చేస్తున్నాం, సిఎఫ్ఎంఎస్ నుంచి వాళ్ళకి ట్రాన్స్ఫర్ కాల కొట్టాం, పైకి వెళ్ళి అక్కడ ఆగిపోయింది.
వీళ్ళందరికీ పడ్డాయి.
నన్నే పర్సూ చేయట్లేదు అంటారేంది?
కాదండి, పర్సు చేస్తే మరి నన్ను ఎప్పుడు అడగలేదు మీరు.
నాకు ఐడియా లేదు. ఇప్పుడు గౌరవ శాసన మండలి సభ్యులు 2,500 మీకు పడిందా లేదా అని నేను ఎట్లా అడుగుతాను సార్?
కాదండి, కాదు కాదు, నా అకౌంట్ ఉండాలి లేదా చూసుకొచ్చే తెలుస్తుంది కదా దాంట్లోని.
నాకు ఇప్పుడు దాకా వీళ్ళెవరు ఇది డిపాజిట్లో ఉందనే మాట చెప్పలా.
ఉన్నది కమిషన్
డిపాజిట్లో ఉందనేది నాకు ఇంతవరకు చెప్పలే వీళ్ళు.
బిల్లు చేసే చూస్తారు తప్ప
మీ అకౌంట్కి రెండే పడ్డాయి డబ్బులు కొట్టాం ఏప్రిల్ 23 నుంచి, అందులో 2 అకౌంట్లే పడ్డాయి, మిగిలిన డబ్బులు ఇంకా సిఎఫ్ఎంఎస్లోనే ఉన్నాయి.
ఏమండి?
రెండు అకౌంట్లు పడుతుంది.
2 నెలల మా ఆందోళనమే పడింది సార్ ఎవరికి అందరికీను, మిగిలిన పళ్ళ వీళ్ళకి కూడా పళ్ళ లేదు సార్, వాళ్ళకి పట్టలేదు.
వీళ్ళకి ఫస్ట్ నుంచి పడుతున్నాయి కదా, ఈ మధ్య ఆగింది.
మీకు అర్థం కావట్లా?
ఏమయ్యా ఇలా కొంచెం ఎదరగరా, కొంచెం ఎదరగరా,
లేదు, నేను ఆపలేదు.
ఆ అబ్బాయి ఆపలేడు, ఆ అబ్బాయి ఆపలేడు, ఆ అబ్బాయి ఆపలేడు.
కొంచెం ఎదరరా. చైర్మన్ గారు ఏం చెప్పారు?
ఆ అబ్బాయిని అనడం కూడా తప్పు. ఆ అబ్బాయి ఆపలేడు అది నేను ఖచ్చితంగా చెప్పగలను.
మరి ఎవరు ఆపారు నాకైతే తెలియదు సార్.
నేను ఫోన్ చేయించాను MLC గారికి, ఎజెండా ఎందుకు వెళ్ళలేదు అని అడిగితే, ఒక నిమిషం సార్, నేను మీతో మాట్లాడలేదు, నేను
నేను మీకేమన్నా మాట్లాడానా? నేను మీతో మాట్లాడానా? కాదు సార్, నేను మీతో మాట్లాడలేదు.
మరి మరి అది ఇష్యూ అన్నప్పుడు మేడం తోటి మాట్లాడాలి కదా, ఏం చేద్దాం ఇదే అని చెప్పేసి.
ఈఓ గారికి ఫోన్ చేశాను.
అంటే లెక్కలేదా మీకు?
అసలు ఇది ఎప్పుడు జరుగుతున్నదే సార్,
ఇప్పుడు నేను సార్ కమిషనర్
లెక్కలేదా మీకు?
ఇది ఎప్పుడు పంపిస్తున్నాం.
గారు ఒకసారి వినండి
ఇవాళ
ఎప్పుడో పంపినప్పుడు, ఇప్పుడు పంపలేనప్పుడు మీకు చెప్పుంటారు కదా మేడం గారు.
కొత్తగా ఇష్యూ రైజ్ అయిందని చెప్పి నాకు తెలియదు.
మీరు ఒక నిమిషం, మీరు ఒక నిమిషం ఉండండి. మీరు ఉండమ్మా ఉండమ్మా.
సార్.
చైర్మన్ గారు పంపించమని చెప్పిన తర్వాత మళ్ళీ మీరు కమిషనర్ గారితో అడుగుతారు కదా. బుర్రోపు చెప్పు, అడిగారా? అడిగితే ఏం చెప్పారు?
తెలీదు,
అడిగితే ఏం చెప్పారు?
నాకు తెలియదనే చెప్పాను.
మీకు తెలియదని చెప్పినప్పుడు ఇలాంటి
అది నిర్ణయం తీసుకోవాల్సి చైర్పర్సన్ కాబట్టి నాకు తెలియదు, నేను నిర్ణయం
ఏమంటే ఒకసారి
అయితే చైర్పర్సన్ గారు
తీసుకోలేనని చెప్పాను.
ఏమిటిది డ్రామాలేంటి అన్నీ ఇక్కడ?
ఈ ఒక్కసారి సార్
డ్రామా ఎందుకు సార్?
ఏంటి అంబేద్కర్ రాజ్యాంగం కావాలి కానీ మీ సొంత రాజ్యాంగం కాదు ఇక్కడ కావాల్సింది.
గారు,
మీ సొంత రాజ్యాంగం ఏర్పాటు చేస్తున్నారు ఇక్కడ
కమిషనర్ గారు
నాకు అందులో ప్రమేయం లేదని చెప్పాను నేను.
కాదు. భారత అంబేద్కర్ రాజ్యాంగం ఏదైతే ఉందో అది అమలు జరపండి. మీ ఎజెండా, మీ సొంత ఎజెండాలో మీ సొంత రాజ్యాంగాలు ఇక్కడ అమలు జరపకండి. ఇక్కడ
నేను సొంతంగా నిర్ణయం తీసుకోలేదు సార్.
సార్ ఒక నిమిషం సార్, ఒక నిమిషం వినండి. నేను నాకు గణపతి మా పార్టీ ఒక నిమిషం సార్ వినండి సార్, వినండి సార్ ఒకసారి.
కానీ మీరన్నా ఫోన్ చేసి ఒక మాట చెప్పొచ్చుగా మేడం నాకు. నేను ఆర్డీ గారి కాల్లో ఉన్నాను.
మాకు పార్టీ ఆఫీస్ నుంచి ఫోన్ వచ్చింది.
ఏ వాళ్ళు ఉన్నారు?
ఫోన్ వస్తే ఇంకా పంపలేదు అంటే నేను వెంటనే E1 గారు పంపిస్తారు కాబట్టి ఆయన ఫోన్ చేశాను. కమిషనర్ గారు వద్దన్నారని చెప్పారు. చెప్తే నేను పంపించమంటున్నాను, నువ్వు నా మాట వింటావా కమిషనర్ గారి మాట వింటావా, పంపించండి ఎజెండా అన్నారు.
అంత డిస్కషన్ జరిగింది.
నేను కమిషనర్ గారిని అడిగి చెప్తాను అన్నాను. నాకు ఎందుకన్నా నేను మీకు ఫోన్ చేయలేదు, నాకు డౌట్ వచ్చింది.
రాత్రి
ఒకవేళ నేను ఎప్పుడు సార్కి ఎప్పుడో కానీ ఫోన్ చేయను, కానీ ఎమ్మెల్యే గారికి ఫోన్ చేసి కూడా అడిగాను, సార్ మీరు ఏమైనా వద్దన్నారా లేకపోతే ఏంటి అని అడిగాను. లేదు ఆయనకి యాక్ట్ అదే ఈ సభకు వచ్చేది ఎప్పటి నుంచో ఆయనకి ఏంటి ఏమంటారు సభ్యత్వం లేదు కాబట్టి ఇది ఎప్పటి నుంచో ఎలిజిబుల్ లేదు, ఎలిజిబుల్ లేనందువల్ల ఆయన రావడానికి వీలు లేదని ఎప్పటి నుంచో చెప్తున్నారమ్మా.
ఎలిజిబిలిటీ ఎలిజిబిలిటీ
ఇప్పుడు మండలాల్లో కూడా ఆగిపోయింది, ఆయన వద్దన్నారు అని ఆయన కూడా అదే క్లారిటీ ఇచ్చారు. మీరు ఇవ్వాలి అనుకుంటే ఓ రూల్ ప్రకారంగా మీరు జీవో ప్రకారం ఏ విధంగా చేస్తే ఆపాలో అలాగ ఆపాలి. కానీ మీరు ఏం చేశారు, డైరెక్ట్గా పంపలేదు. సరే ఇంకా ఏం చెప్తారో రేపే మీరు సమాధానం చెప్పుకుంటారు అని చెప్పేసి నేను ఇంక మీకు ఫోన్ చేయలేదు. అది జరిగిన విషయం.
మీకు ఫోన్ చేయటం కాదు, ఆవిడ ఈ రకంగా చెప్పినప్పుడు నేను పంపుతున్నాను, నా మాట వింటారా కమిషనర్ గారి మాట వింటారా అన్నప్పుడు అన్నమ్మా మేడం గారు మీరుండండి, మీ నా మాట వింటారా కమిషనర్ గారి మాట వింటారా అని చెప్పేసి ఆ మాట కూడా ఉటకాయించి చెప్పినట్టు మీకు చెప్పుంటాడు కదా.
పంపని అన్న ఇప్పుడు మళ్ళీ నా ఆధ్వర్యంలో అంటారేంటి?
చెప్పినట్టు మళ్ళీ కమిషనర్ తోటి మాట్లాడాలి కదా. మీరు కమిషనర్ తోటి మాట్లాడటానికి చింతనమా చైర్మన్ గారితో మాట్లాడటానికి?
ఎందుకు మాట్లాడుకోవాలి సార్, ఇద్దరు మాట్లాడుకోవటం.
మరి మాట్లాడటానికి ఆయన చెప్పిన తర్వాత మళ్ళీ ఏ కారణం చేత మాట్లాడాలి కదా.
మాకేం గ్యాప్ లేదు, మాకు అసలు గ్యాపే లేదు.
మీకు గ్యాప్ లేదు, మాట్లాడాలి కదా అన్నాను.
నిన్న ఆర్డీ గారు ఒక పని మీద వచ్చాడు సార్, నిన్నంతా ఆ
ఏం ఆర్టీ గారు వచ్చి
ఏమంటే ఇప్పుడు అలా
టెన్షన్లో ఉన్నాం.
రావటండి?
కాదండి, మీరు పంపలేదు ఈ మీటింగ్కి, మీరు పంపలేదని ఒక లెటర్ ఇచ్చేయండి.
మళ్ళా రాత్రి
ఇప్పుడు ఎందుకు దీనికి ఇంత వాదన మనకి? ఏ రూల్ ప్రకారంగా మీరు భావించారో ఆ ప్రకారంగా పంపలేదు. ఈసారి మీకు పర్మిషన్ వచ్చిందనుకోండి, ఈ రూల్ ప్రకారంగా మీకు పంపిస్తున్నాం అని చెప్పి మళ్ళీ ఇస్తారు.
అంతే, అది మీరు రూల్ చేసుకోవాలి.
ఇంక అయిపోయింది కదా సార్ దీనికి.
లేదు లేదు లేదు, వద్దని వస్తే కాదు, వద్దని అక్కడి నుంచి వచ్చింది అనుకోండి, ఇంక మీటింగ్ ఈ కారణం చేత పంపలేదు, ఇప్పుడు
ఇప్పుడు
అది కాదు సార్ రాజబాబు గారు, మీరు అడిగిన పాయింట్ మంచిదే, కానీ అది గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ నుంచి ఒక సెక్రటరీ గారు ఇచ్చిన ఆర్డర్ మీద కలెక్టర్ గారు ఇచ్చారు ఇక్కడ మీటింగ్ డిస్కషన్ గురించి.
ఇచ్చిన లెటరే ఉంటుంది, ఇంక రేపు రా మీటింగ్ రావటం మానేస్తాం.
దాన్ని మళ్ళీ నేను పై వాళ్ళు ఇవ్వాలి కానీ నా హోదాలో నేను ఇవ్వటానికి లేదు.
మరి మీ వాటాలు మీరు తింటాం, లేకపోతే మీరు ఆపడానికి మీకుందా?
నేను పైకి రాసి
ఏమంటే ఇంకా ఇప్పుడు వరకు మీరు వచ్చాక సంవత్సరం అయిపోయింది, ఇప్పుడు వరకు లేనిది పెట్టారు.
ఆపడానికి మీకుందా?
ఇప్పుడు ఆయన ఏమంటున్నారంటే ఇచ్చేప్పుడు ఇంకోటి ఏంటంటే మన మున్సిపల్ చైర్మన్ గారు, ఎక్స్ చైర్మన్ గారు పోయారు, ఆ సంతాపం ఒకటి ప్రకటించాలి, ఇది ఒకటి చేయాలి. మీరు ఏదో ఒకటి ఇచ్చేస్తే అయిపోద్ది కదా.
అసలు ఆయన రాజ్యాంగాన్ని నడుపుతున్నాడు ఇక్కడ.
ఇప్పుడు ఏమంటే పంపవలసిందే.
మీ రాజ్యాంగం కాకపోతే ఏంటిది?
కాదు కాదండి,
మీ రాజ్యాంగం కాకపోతే ఏమిటిది?
నేను ఒక అధికారిని,
దీన్ని ఏమంటారు?
పంపవలసి
నా పై అధికారులను నేను ఫాలో అవ్వాలి.
మీ పై అధికారులు ఏం చెప్పారు?
సార్ కమిషనర్ గారు
నేనేం రాయలేదు కదా వాళ్ళకి ఫోన్ చేయలేదు, నేను రాయలేదు.
పిలవద్దని చెప్పారా? మరి ఇంకెందుకు ఎందుకు ఆపారు? మరి
ఎవరేమన్నారు సార్? ఇప్పుడు మీరు వచ్చారు గౌరవంగా మీటింగ్.
ఏమంటే ఒకటి చెప్పండి, ఎజెండా మీరు పంపాలా ఆవిడ పంపాలా?
ఎవరు సార్?
ఎజెండా ఎవరు పంపాలి? సభ్యులకు కానీ ఎవరికైనా
ఎజెండా తయారైన తర్వాత
ఏజెండా అప్రూవల్ చేసేది ఆవిడ.
ఆవిడ అప్రూవల్ చేశాక ఎవరు పంపాలి?
ఎజెండా తయారు చేసేది మా సిబ్బంది సార్.
పంపేసిన
ఎజెండా తయారైన తర్వాత మీటింగ్ గుమస్తా మేనేజర్ది బాధ్యత. ఇంకా నాకు రాదు,
ఇంకా మీకు
మీకు
ప్రోటోకాల్ అనేది నాకు
రాకపోయినా
రాదు.
రాదు.
ఏమండి ఈయన పంప
దాని మీద నేను ఎటువంటి నిర్ణయం ఎప్పుడు కూడా దాని జోలికి వెళ్ళం అసలు జనరల్గా.
వెళ్ళం కాదండి, తప్పు జరుగుతున్నప్పుడు వెళ్ళవలసినటువంటి కమిషనర్గా మున్సిపల్ ఆఫీస్లో ఏ
ఎవరు తప్పు చేస్తే వాళ్ళ మీద యాక్షన్ తీసుకోండి.
అదన్నారు ఓకే,
ఎవరు తప్పు చేస్తే వాళ్ళ యాక్షన్ తీసుకోండి.
అది కాదు, తప్పు చేస్తే యాక్షన్ తీసుకోవడానికి
దానికి ఓకే.
ఈయన నేను తప్పు చేయలేదంటున్నాడండి ఈయన.
అంటే సార్ సార్ MLC గారు, ఇప్పుడు ఆయన లెటర్ ఇవ్వడు, లెటర్ ఇవ్వకుండా కుదరదని మీరు అంటున్నారు.
అతను చెప్తున్నాడు, కమిషనర్ చెప్పానని చెప్తున్నాడు అతను.
మా అందరిని ఏం చేయమంటారు చెప్పండి. ఇప్పుడు మన ప్రకాష్ గారి సంతాపం ఉంది, మేము కూర్చోమని గౌరవంగా అడుగుతున్నాం. మేము ఒకసారి వినేయండి సార్, గౌరవంగా మీరు కూర్చోండి,
ఆయనకి చెప్పండి,
నేను కూడా కూర్చోమని అడుగుతున్నా, నేను కూర్చోండి డిస్కస్ చేయండి
క్లారిఫికేషన్ రాసుకుంటారు అని మేము చెప్తున్నాం. ఏమంటే మీరు ఎంతసేపు నుంచి అంతసేపు మేము కూర్చుంటాం,
నేను ఇక్కడికి
పాయింట్లు.
ఇంకా అంతకన్నా ఇంకేం చెప్పగలం?
వచ్చిందా కాదండి.
ఇప్పుడు మీరు కాదనట్లేదు, మీరు అడగడం తప్పని మేము, కానీ దీనికి ఎక్కడ సాట ఎండ రావాలి కాబట్టి మీరు సగౌరవంగా కూర్చోమని అడుగుతున్నాం మిమ్మల్ని మేము.
మీ నేను నుంచుంటాను, మీరు మీ సంతాపం మీరు మొదలు పెట్టేసుకోండి.
కాదండి, అబ్బాయి అసలు తప్పు అవుతుంది. మేము అది వాయిదేషన్ వేసిపోతాం తప్ప.
అదండి, వాయిదా వేసుకోమని నేను చెప్పట్లేదు.
అబ్బాయి అబ్బాయి కరెక్ట్ కాదు. ఇప్పుడు నేను అనేది ఏంటంటే గౌరవంగా మీరు కూర్చోండి సార్.
మున్సిపల్ కాదు, మున్సిపల్ చైర్పర్సన్గా చేసినటువంటి వ్యక్తి
సార్ ఒకసారి వినండి సార్, మిమ్మల్ని మేము అడుగుతున్నాం, మీరు సౌకర్యంగా కూర్చోమంటున్నాం.
కాదు కాదండి,
మీటింగ్ జరుగుతుంది, మళ్ళీ సార్ ఏమన్నా రేట్ అన్నది ఈ లోపల రూల్ పర్సన్ వస్తే నా పక్కన ఫాలో అవుతారు. మేము కాదంటలేదుగా
కాదండి. ఇప్పుడు అదేదో ఆయన వద్దన్నాడని చెప్తున్నారు, కమిషనర్
సార్.
నాకేం పని సార్ రాయలేదు.
వద్దన్నాడు.
ఎంతసేపు మాట్లాడుకున్నా వెనక
అదే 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 నువ్వు అదే లెటర్ రాసిమ్మనండి.
ఏమో సార్, సార్ కూర్చుంటారు, కంటిన్యూ అవుతా రాయమంటే మేము పైకి రాస్తాం, లేదంటే ఇది ఈ టర్మ్ ఈ 3 నెలలు అయిపోయిన తర్వాత సార్ మీటింగులకు వస్తారు.
మరి అలాంటప్పుడు ఏజెంట్ పంపించచ్చు కదా ఈ 3 నెలలు దానికోసం.
మరి అంతే ఏముంది ఇప్పుడు?
ఎందుకు 3 నెలలు ఉంది, 3 నెలలకి ఎందుకు ఆపారు?
క్లారిఫికేషన్ రాయమంటే రాస్తా, లేదు ఎందుకు వచ్చింది ఈ 3 నెలలే కదా అంటే 3 నెలలు కూర్చుంటారు సార్.
ఏమంటే పొరపాటు జరిగిందని చెప్పి ఎజెండా ఇచ్చేస్తారా?
కాదండి, కాదు కాదు, ఏజెండా అనేటువంటిది పొరపాటు జరిగింది అనేటువంటిది కాదు.
మిస్టేక్ జరిగింది అంటున్నాం కదా, జరగలేదని ఎవరన్నారు?
ఎవరైతే ఇప్పుడు అతను ఎక్స్ప్లెనేషన్ రాసిమ్మనండి.
అదే అండి పొరపాటు జరిగింది అని చెప్పి.
కాదు, మీరు చెప్పకండి, రాసివ్వాల్సింది ఆయన.
అబ్బా ఆయన ఎందుకు ఇస్తాడు? ఆయన రాయడం మేము ఒప్పుకోను.
ఎవరు ఎవరు
ఇచ్చేదంటే ఏమంటే ఒకసారి నేనండి, ఎవరైనా మన సిబ్బంది మీద కంట్రోల్ చూసుకునే బాధ్యత తప్పు అవునా రైట్ అయినా బాధ్యత కమిషనర్ తీసుకోవాలి, లేదా చైర్పర్సన్ తీసుకోవాలి.
అది చైర్పర్సన్
అది కాదండి, మా ప్రొసీజర్ అయితే సిబ్బందికి సంబంధం ఉందండి సార్.
ఇబ్బంది అది నిమిషం సార్, నేను ఎందుకు ఇది అడుగుతున్నాను అనేటువంటిది కూడా మీరు వినండి.
అంటే మీకు తెలుసు అది. అది ఏం చేద్దాం
మరి ఎందుకు అడుగుతున్నా అంటే చైర్పర్సన్ గారు ముందు నోటీస్ పంపించండి, ఆయనకి ఎజెండా పంపించండి అని చెప్పారు.
చెప్పండి.
విన్నారు కదా మీరు ఆవిడ చెప్పింది.
మరి ఎందుకు వెళ్ళలేదండి?
చెప్పిన తర్వాత అతను కమిషనర్ గారు ఎలా చెప్పారంటే, నువ్వు నా మాట వింటావా కమిషనర్ గారి మాట వింటావా అనేటువంటిది కూడా మాట్లాడను అంటున్నారు ఆవిడ. ఇవన్నీ కమిషనర్ తోటి మళ్ళీ చెప్పుంటాడు కదా ఆయన సహజంగానే.
చెప్పండి.
చెప్పుంటే ఇది ఎవరు వద్దంటే ఆపారు. అప్పుడు ఎవరు రాసివ్వాలి ఇప్పుడు దీనికి? ఎవరు రాసివ్వాలి దీనికి? మీకు తెలియని ఎటువంటిది ఏం కాదు ఇది. ఎవరు రాసివ్వాల్సి?
మీకు తెలుసు,
ఏమంటే మన ప్రకారంగా అయితే కమిషనర్ హెడ్ కాబట్టి చైర్మన్ చెప్పారు కాబట్టి కమిషనర్ గారు రాసేవారు.
ఆయన
అయితే నా రూల్ ప్రకారంగా పంపిది నాకేం సంబంధం లేదు, గుమస్తానం మేనేజర్ పంపుతాడు, నాకు పని ఏంటి అంటాడు ఈయన.
రాసేవ్వాలి.
ఇక అది ఇప్పుడు అది చెప్పింది.
మీకు మీ నోటీస్ వచ్చిన తర్వాత పట్టించుకోకపోతే ఇంక మీరు కమిషనర్గా ఏంటి? మీ రైట్స్, మీకుండే అర్హతలు ఏంటి? మీ హక్కు ప్రకారంగా ఇక్కడ తప్పు జరుగుతున్నప్పుడు ఆఫీసులోని యాక్షన్ తీసుకోవాల్సిందో లేకపోతే నిర్ణయం చేయవలసిందో ఎవరో?
దాని మీద నేను విచారించి తర్వాత చర్య తీసుకుంటాను.
మీరు చర్యలు తర్వాత తీసుకోవటం కాదు. ఇప్పుడు నాకేం చెప్తారు?
ఇప్పుడు మిమ్మల్ని గౌరవిస్తున్నాం, మీరు కూర్చుంటున్నారు.
మిమ్మల్ని సభలో కూర్చొని అడుగుతున్నాం కదా సార్.
నేను ఇక్కడికి వచ్చిన తర్వాత కాదండి, నేను ఇక్కడికి వచ్చిన తర్వాత నన్ను ఆహ్వానించడం కాదు.
సార్ MLC గారు, మీరు సగౌరవంగా సభ మీద గౌరవంతో కూర్చోండి, ఇంకా ఇంక ప్రశ్నలతో కూర్చోండి
మిమ్మల్ని గౌరవిస్తున్నాం, మీరు కూర్చోండి.
సభ మీద
కూర్చోండి, ఇంకా అంతే వద్దు. ఇప్పుడు మనం
మీకు ఎక్కడ
కాదండి, ఇప్పుడు
ఏమంటే ఇప్పుడు మనం సంతాపతే అభిమానం పెట్టుకుంటున్నాం, కూర్చోండి.
ఎప్పుడు కూడా మీకు ఎక్కడ ఏ బోర్డు మీద కానీ ఎక్కడ శిలాఫలకం వేసినా మీకు ఏ అమర్యాద జరగట్లేదు.
ఇంకా మీరు కూర్చోండి, ఇంకా మేము దీంట్లో
కాదండి,
మీరు ఇది ఫాలో అవ్వద్దు.
ఇప్పుడు ఈ జరిగిన దాని మీద
కూర్చోబెట్టండి,
మీరు కూర్చోండి.
నాకు ఇప్పుడు
కూర్చోండి సార్, ఇంక వద్దు, కూర్చోండి
పొరపాటు వాళ్ళదేనండి, వాళ్ళదే తప్పు.
కాదండి, కాదు కాదు,
మా ఆఫీస్ స్టాఫ్
కూర్చోమన్నా కదా సార్, ఇంక వద్దు, సాక్షి వద్దు,
మీరు చెప్తున్నారు కాదు, నేను అనేది ఒకటి ఎండిఓ ఆఫీస్ నుంచి నాకు లెటర్ వచ్చినప్పుడు పలానా కారణం అని చెప్పి చెప్పాను.
వైపు నుంచి
ఆ కారణం ఏదో చెప్పాలి కదా నాకు.
అది కూడా కనుక్కొని చేద్దాం. మీరు కూర్చోండి సార్.
ఏది కనుక్కుని చెప్తారు? ఏది కనుక్కుని
నేను
మీటింగ్
చెప్తారు?
కూర్చోండి సార్,
అయ్యే లోపు చెప్తారా?
పోనీ అడగటానికి కూడా హెడ్ ఆఫీస్ మొత్తం ఫోన్లో కాన్ఫరెన్స్లో ఉన్నారు.
ఇప్పుడు అడిగేస్తే వచ్చేసి కాదు
కూర్చోండి. అడిగితే
మీరు
మీకు తెలియదు
లేదు చెప్పరు కానీ
కూర్చోండి సార్,
కాదు, ఎందుకు వచ్చిన కథలు ఇప్పుడు
మీరు అడిగితే చెప్తారండి,
మీరు కూర్చోండి సార్, మేము
కాదు.
ఆయనకి ఆ కథలు ఆయనకి తెలుసు.
మిమ్మల్ని గౌరవిస్తున్నాం.
మీకు ఇంచుమించు 30 సంవత్సరాలు, 25-30 సంవత్సరాల నుంచి ఉద్యోగాలు ఉన్నారు మీరు.
ఈయనేమో
మేము 30 సంవత్సరాల సుమారు నుంచి రాజకీయాల్లో ఉన్నాం. ఎవరికి తెలియంది డ్రామాలో?
మీరు కూర్చోండి సార్, మిమ్మల్ని గౌరవిస్తున్నాము.
ఏంటి ఈ విధానం ఏంటి?
మీరు వచ్చారు,
అవునండి, దానికి
కూర్చోండి, అయిపోయింది.
కూర్చోండి.
కూర్చోండి.